నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. బుచ్చినాయుడుకండ్రిగ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆడపిల్లలను కాపాడుకుందాం అనే కార్యక్రమం. భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం అక్టోబర్ 11వ తారీఖు నుండి 18వ తారీఖు వరకు అన్ని సచివాలయాల్లో, గ్రామాల్లో ప్రజలకు ఆడపిల్లలను కాపాడుకోవాలని అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని విక్రయించడమైంది. అందులో భాగంగా 14 అక్టోబర్ తారీఖున బుచ్చినాయుడుకండ్రిగ మండలం మనంబేడు గ్రామంలో గల ఏకలవ్య రెసిడెన్షియల్ స్కూల్ నందు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు, సూపర్వైజర్ జ్యోతి మరియు ఆరోగ్య సిబ్బంది పిల్లలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడమైంది. సమాజంలో మూఢనమ్మకాలు, ఆడపిల్లల భవిష్యత్తుపై భయము, మగపిల్లలు ఖచ్చితంగా ఉండాలి అనేటటువంటి మూఢనమ్మకాలు, మగపిల్లవాడే వారసుడు అనే కొంతమంది గర్భస్థ సమయంలోనే స్కానింగ్ ద్వారా గుర్తించి ఆడపిల్లలైతే వెంటనే గర్భస్రావం చేయించుకోవడం, ఒకవేళ ఆడపిల్ల జన్మించిన కుప్పతొట్టిలోనే పడివేయడం, లేకుంటే చెరువులో పడివేయడం జరుగుతున్నాయి. ఇక 6 నెలల పసికందు మొదలుకొని ముసలి వారి వరకు ఆడవారిపై అఘాయిత్యానికి పాల్పడుతున్నారు. అలాగే పెళ్లి, ప్రేమ పేరుతో అమ్మాయిలను మోసం చేస్తున్నారు. ప్రేమ పేరుతో వారిని వలలో వేసుకొని వారిని వ్యభిచార గృహాలకు అమ్మేస్తున్నారు. పెళ్లైన తర్వాత కూడా వరకట్న వేధింపులు, గృహహింసలు పెట్టి హింసిస్తున్నారు. వీటన్నిటి కారణాల వల్ల ఆడవారి సంఖ్య తగ్గి మగవారి సంఖ్య పెరుగుతూ ఉంది. దీని వలన భవిష్యత్తులో ఆడపిల్లలు కరువై అఘాయిత్యాలు, అకృత్యాలు, వావి వరుసలు లేని అక్రమ సంబంధాలు పెరిగిపోవడానికి అవకాశం ఉంది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ గారు, ఉపాధ్యాయ బృందం, ఆరోగ్య సిబ్బంది పాల్గొనడం జరిగింది. SR7TV NEWS reporter B Ramachandraiah.
మూఢనమ్మకాలు, అబార్షన్స్ చేయించడం. మూఢనమ్మకాలు అంటే ఏమి? కొడుకు పుడితేనే ఇంటికి వారసుడు, కొడుకు పుడితేనే వాళ్ళకి చనిపోతే కొరివి వేయడానికి, కొడుకు పుట్టితేనే కొడుకు కొరివి పెడితేనే వాళ్ళు స్వర్గానికి వెళ్తారు కదా. మీరు కూడా విలేజ్లో ఉంటారు, వినే ఉంటారు కదా. అమ్మాయిలు ఎన్ని మంది అయినా కంటారు కొడుకు కోసం కదా. 5-6 మంది అమ్మాయిలు అయితే కూడా మళ్ళీ కొడుకు కోసం వెయిట్ చేసి ఆ రోజు కొడుకు పుట్టిన తర్వాతనే ఆపరేషన్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. అంటే మగపిల్ల వారికి ఇచ్చేటటువంటి ప్రిఫరెన్స్ అమ్మాయిలకి ఇవ్వడం లేదు. అది మూఢనమ్మకమా కాదా? ఆ మూఢనమ్మకాల వల్ల ఏం చేస్తున్నారంటే, ముందు ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కదా, స్కానింగ్ తీసుకుంటున్నారు. స్కానింగ్ తీసుకున్నప్పుడు అక్కడ అమ్మాయి అబ్బాయి అనేది తెలుస్తుంది. ఫిఫ్త్ మంత్లో తెలుస్తుంది అనమాట. సెకండ్ మంత్, థర్డ్ మంత్లో తెలియదు. ఫిఫ్త్ మంత్ పెట్టేటప్పటికి అమ్మాయి అబ్బాయి అనేది వాళ్ళకి క్లారిటీగా డాక్టర్లకి, స్కానింగ్ తీసే డాక్టర్లకి తెలుస్తుంది. తెలిసినప్పుడు వాళ్ళు డబ్బులు ఆశపడి ఇది అమ్మాయి అనేసి అని చెప్తున్నారు.
అమ్మాయి అని చెప్పినప్పుడు వాళ్ళకి కావాల్సింది ఎవరు? అబ్బాయి. అబ్బాయి అయితే ఉంచుకుంటారు, అమ్మాయి అయితే అబార్షన్ చేసేస్తున్నారు. అంటే గర్భంలోనే అమ్మాయిని చంపేస్తున్నారు. దాన్నే ఏమంటున్నాము? నెక్స్ట్ జనరేషన్, మన తరువాత మళ్ళీ మన వంశం రావాలి కదా. అంటే అమ్మాయిలే లేకుండా అబ్బాయిలే ఉండే జనరేషన్ వస్తుందా? రాదు. కాబట్టి అమ్మాయిల్ని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే రేపు జనరేషన్ కూడా మళ్ళీ మన భూమి మీద జనరేషన్ అనేది ఉంటుంది. అమ్మాయిల్ని ఇదే విధంగా అకృత్యాలు చేసుకుంటూ వాళ్ళని సమూలంగా లేకుండా చేస్తే నెక్స్ట్ జనరేషన్ అనేది ఉంటుందా? ఉండదు. కాబట్టి అమ్మాయిల్ని బతికినివ్వాలి, అమ్మాయిల్ని చదవనివ్వాలి. వాళ్ళు ఉంటేనే భవిష్యత్తు అనేది ఉంటుంది అనే ఉద్దేశంతో, ఈ నినాదంతో ప్రధానమంత్రి దీన్ని పబ్లిక్ లోకి అందరికీ తీసుకుని వెళ్ళి అవగాహన కల్పించాలి. తర్వాత ఆడవారికి ఆడవారే శత్రువులు, నిజమా? ఎందువల్ల? ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఒక ఇంటికి కోడలుగా వెళ్తారు మీరు. అక్కడ ఉండేది ఎవరు? అత్తగారే. ఆమె ఒక రోజు ఒక ఇంటి కోడలే. కానీ అవన్నీ మర్చిపోయి మళ్ళీ
గోల్డెన్ వర్డ్స్ ఇవన్నీ. బేటీ బచావో, బేటీ పఢావో కదా. ఆడపిల్లలు కాపాడడం అనేది చాలా చాలా, ఈ రోజుల్లో కూడా మనం ఇండివిజువల్గా తిరుగుతున్నామంటే చాలా లక్కీ అన్నమాట. మనం చాలా రోల్స్ ప్లే చేస్తాం. ఒక లేడీగా చాలా రోల్స్. ఫస్ట్ స్టార్టింగ్ గర్ల్ చిల్డ్రన్గా చేస్తాం, దాని తర్వాత స్టూడెంట్గా, దాని తర్వాత ఒక సిస్టర్గా, దాని తర్వాత ఒక మదర్గా, వైఫ్గా చాలా రోల్స్ ప్లే చేస్తాం. కానీ ఎక్కడ మనం భయపడం కదా. అది మనలో ఒక స్ట్రెంగ్త్. ఈ స్ట్రెంగ్త్ మీరు గుడ్గా యూటిలైజ్ చేసుకోండి. సార్ చెప్పిన వర్డ్స్, గోల్డెన్ వర్డ్స్ ఏంటంటే నేను చెప్తాను. సార్ ఆయన చెప్పింది ఏంటి? మీ ఫ్యూచర్కి. మనం ఎంతో ఆలోచిస్తాము, కానీ వేలో వెళ్తున్నాము. సోచ్ విచార్ కర్ కామ్ కర్.
ఏమి రిటర్న్ ఏమి ఇస్తున్నారు? సంతోషాన్ని ఇస్తున్నారా, బాధలు ఇస్తున్నారా? ఎంతమంది సంతోషాన్ని ఇస్తాను, నన్ను తలుచుకొని మా పేరెంట్స్ చాలా గర్వంగా ఫీల్ అవుతారు, సంతోషంగా ఫీల్ అవుతారు అనే వాళ్ళు? నిజమేనా? నమ్మచ్చా? సరే, చేయించండి. అయితే చాలా మంది వాళ్ళ పేరెంట్స్ ఒబీడియంట్ గా ఉండట్లేదు. అంటే ఇప్పుడు మీలో ఉన్న వాళ్ళలో చాలా మందికి తల్లిదండ్రులు ఉంటారు, లేదా సింగిల్ మదర్ ఉంటారు, లేదా పేరెంట్స్ లేని వాళ్ళు కూడా ఉంటారు. అంతేనా? నిజమేనా? బట్ మీ లైఫ్ ఎట్లా ఉందో ఒకసారి మీరు చూసుకోవాలి. అంటే మీ ఏజ్ లో మీకు వచ్చే ఆలోచనలు, మీరు తీసుకునే నిర్ణయాలు మీరు టోటల్ గా మీ ఫ్యూచర్ ని కొలాప్స్ చేస్తాయి. సో మీ గర్ల్స్ అందరికి రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం